చూడండి గైస్ అసలు ఎలా ఉందో. సో ఒకప్పుడైతే నందలూరులోనే టాపెస్ట్ స్కూల్ అనమాట. సో ఇప్పుడైతే ఇలా అయితే మారిపోయింది చూడండి. అసలు చెట్టు కనిపిస్తుంది కదా, అదే అనమాట ఆఫీస్ రూము. అక్కడ ఉంది కదా, అదే నా జీరో క్లాస్ అనమాట. సో గైస్ అక్కడైతే క్లాస్ కనిపిస్తుంది కదా, సో అదే అనమాట నా zero class. So two thousand thirteen fourteen అనమాట. సో అక్కడ చూసుకోండి ఎలా ఉన్నాయో టోటల్గా. సో ఇక్కడే అప్పుడు రెండు రూపాయలకి అప్పలాలు అయితే తీసుకుంటా ఉన్నాను నేను. ఒకసారి లోపలైతే గొబ్బిలం అయితే ఉన్నింది గైస్ ముందు, ఇప్పుడైతే ఎటువంటి గొబ్బిలాలు అయితే లేవు. నాకైతే ఇప్పటికీ బాగా అయితే గుర్తుంది, ఒక ఆమె అయితే ఉండేది ఇక్కడ. సో గైస్ చూడండి, సో చిన్నప్పుడు అయితే అయితే ఇదైతే ర్యాంప్ ఆడించేది అనమాట.
ఆ టైం.
చిన్నప్పుడు అయితే భలే ఆడుకునేటోళ్ళము దీన్ని ఇలాగైతే ఎక్కి. మా వదిలేండి ఇప్పుడు పడిపోతాను. సో ఇలా ఇదైతే ఒకప్పుడు అయితే అంత గ్రౌండ్ మాదిరిగా అయితే ఉన్నింది అప్పుడు. సో ఇప్పుడు చూడండి ఎలా ఉందో అంతా. ఇక్కడైతే మేమైతే ఒకప్పుడు సైకిల్ పెట్టుకునేటోళ్ళం అనమాట. ఈ గేట్ నుంచి నేను ఎన్నోసార్లు అయితే పారిపోయాను ఇక్కడ నుంచి, స్కూల్లో నుంచి జీరో క్లాస్లో. సో అదనమాట గైస్, ఇక్కడ నుంచి ఇప్పుడు వెళ్ళిపోదాము. సో.